నమస్తే, welcome to APTS Telugu news. Anakapalli జిల్లా పాయకరావుపేటలో నియోజకవర్గ స్థాయి జనసేన శ్రేణులతో ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యురాలు, టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి ఎమ్మెల్యే అభ్యర్థి వంగలపూడి అనిత హాజరయ్యారు. సందర్భంగా అనిత మాట్లాడుతూ 2014 ఎన్నికల్లో టీడీపీ జనసేన పార్టీలు కలిసి సహకరించుకోవడం వలన విజయం సాధించామన్నారు. అప్పటికి తనకు రాజకీయ అనుభవం తక్కువగా ఉండటం వలన కొన్ని పొరపాట్లు జరిగాయని, తద్వారా పొరపొచ్చాలు ఏర్పడ్డాయని అన్నారు. వాటన్నింటిని క్షమించి రానున్న ఎన్నికలు తన గెలుపు కోసం కృషి చేయాలని జనసేన నాయకులను ఉద్దేశించి మాట్లాడారు. టీడీపీ నాయకులతో సమానంగా జనసేన శ్రేణులు గౌరవస్థానం కల్పిస్తామని తెలియజేశారు. జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి గెడ్డెం బుజ్జి మాట్లాడుతూ ఉమ్మడి అభ్యర్థి వంగలపూడి అనిత గెలుపుకు జన సైనికులంతా కృషి చేయాలని పిలుపునిచ్చారు. అనితకు ఎన్నికల ప్రచారంలో అన్ని విధాల సహాయం అందిస్తామని, భారీ మెజార్టీతో జనసేన పార్టీ నియోజకవర్గ స్థాయిలో అందజేస్తామని బుజ్జి తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎక్కడున్నానే?
జ్యోతి స్వరూప్ గారు లక్ష్మీపురం జనసేన కండువాని కప్పి బుజ్జి గారిని సమన్వయం ప్రకటించవలసిందిగా కోరుతున్నాం.
మండలం చదువుతాను. ఆ మండలం చదివినప్పుడు ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసి చేస్తాను చాలు. జై జనం. నాగపేట పక్కన పెట్టుకోరా. వంద శివగారు కొబ్బరిపేట.
అవగడ్డ గురేష్ గారు, బస్సు శ్రీని గారు, నాయుడు చిన్న గారు చేయకండి.
ఎక్కడ నిలబడమా?
త్వరగా చేయండి.
వారు ఎందుకు పనికిరాని చెత్త కామెంట్స్ అని కూడా పెట్టడం స్టార్ట్ చేశారు. అయినప్పటికీ కూడా ఈ విషయంలోని నేను ఈ ఆత్మీయ సమావేశం అని చెప్పట్లేదు, కానీ ఈ విషయంలోని ఒక రాజకీయం 10 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్న నాకే పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు తీసుకున్న నిర్ణయం నిజంగా ఆయన చాలా తగ్గి ఈ రోజు ఆ నిర్ణయాలన్నీ కూడా తీసుకోవడం అనేది కేవలం రాష్ట్ర భవిష్యత్తు గురించి మాత్రమే అన్న సంగతి మనము అందరం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు నేనేం చెప్తున్నానంటే ఇప్పుడు మన నియోజకవర్గానికి సంబంధించి ఎప్పుడూ కూడా జన సైనికుల్ని ఎప్పుడు కూడా మన గడ్డం బుజ్జి గారు, అన్న గడ్డం బుజ్జి గారు మన భుజాన్ని వేసుకుని ఉంటారు. ఎక్కడైనా ఎవరికైనా చిన్న అన్యాయం జరిగినా కంపల్సరీగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళందరికీ కూడా ఒక రక్షణ కవచం కింద ఉన్నారు. నేను ఈరోజు ఆ బాధ్యతలో నేను కూడా పాలు పంచుకునే అవకాశం నాకు ఇమ్మని నేను బుజ్జి నేను కూడా చాలా సందర్భాల్లో నేను వెళ్ళి అడిగా. అన్న జరిగిపోయింది, నేను 2014లో జరిగిన దాని గురించి కూడా నేను ఇప్పుడు ఒక విషయం మీకు దగ్గర ప్రస్తావించాలి. ఆ రోజు నేను ఎలక్షన్లో కొత్తగా ఎలక్షన్లోకి రావటం, 2013 మే నెలలో జూన్ నెలలో ఇన్ఛార్జిగా రావటం, వెంటనే ఎలక్షన్ అయిపోయిన వెంటనే ఎమ్మెల్యే కింద అవ్వటం, ఎమ్మెల్యే కింద అయిన తర్వాత నుంచి నాకు కొంత రాజకీయ అనుభవం లేకపోవటం, అదేవిధంగా అందరూ కూడా కొత్త ముఖాలు అవటం, ఎవరు ఏంటి అని అర్థం చేసుకోవడానికే నాకు ఇంచుమించుగా కొన్ని తప్పులు అనేవి దొర్లిపోయి, ఆ తప్పులకి సభాముఖంగా కూడా మీ అందరి దగ్గర కూడా నేను క్షమాపణ అడుగుతున్నా. ఎందుకంటే తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే అనేటప్పుడు క్షమాపణ అడగడంలో తప్పేమీ లేదు. అది నా పాలసీ అది. అదేవిధంగా ఇప్పుడు ఈ రోజు మనం జరగాల్సిన ఒక కార్యక్రమం ఉంది. ఆ రోజు మనం ఫస్ట్ జనసేన టీడీపీ పొత్తులో భాగంగా మనందరం కూడా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నప్పుడు చాలా క్లియర్ గా చెప్పుకున్నాం. ఆ రోజు కూడా ఎవరికి సీట్ వచ్చినా మనందరం కలిసి పనిచేసుకుందామని. అదే క్రమంలో మన గడ్డం బుజ్జన్న కూడా మా దగ్గర ఎవరు కూడా క్యాండిడేట్ లేరు, అంతగారికి ఇచ్చేయండి అని చెప్పిన తర్వాత ఇక్కడ ఉన్న క్యాండిడేట్ ఉమ్మడి క్యాండిడేట్ గా నన్ను అనౌన్స్ చేసిన తర్వాత నుంచి కూడా ఒక ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకుని, ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకున్న తర్వాత గ్రామాల్లోని కూడా ఆ సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని ముందుకెళ్లాల్సిన బాధ్యత ఉంది. కానీ ఈ ఆత్మీయ సమావేశంలో డెఫినెట్ గా మీకంటూ నేను ధైర్యం కల్పించాల్సిన బాధ్యత నా మీద ఉంది. నేను ఈ రోజు ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా, మనందరం కూడా కలిసి పనిచేసుకుందాం. రేపు పొద్దున రాబోయే ఎలక్షన్స్ తర్వాత మనం గెలిచిన తర్వాత ఏ సంక్షేమ కార్యక్రమం వచ్చినా, ఏ అభివృద్ధి కార్యక్రమం వచ్చినా టీడీపీ నాయకులతో సరి సమానంగా జనసేన బీజేపీ నాయకులు కూడా ఇస్తానని మీ అందరి ముందు కూడా నేను ప్రమాణం చేస్తున్నా. ఎందుకంటే ఈ రోజు నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోయే మనిషిని కాదు, మళ్ళా మళ్ళా రాజకీయాలు చేయాల్సి అనుకునేదాన్ని. ఈ రోజు నేను వచ్చి మాట తప్పి తర్వాత మళ్ళా మీ దగ్గరకు వచ్చి నేను అడగలేను. కాబట్టి ఈ మాట మీద నేను కంపల్సరిగా నించొని ఉంటా. మీరు అనుకోవచ్చు అంతేగాని మళ్ళా గ్రామాల్లో వాళ్ళ నాయకులు చెప్పినట్టు చేస్తారేమోనని. ఈ రోజు ఇందాక ఒక బ్రదర్ అన్నాడు, నేను తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని మాత్రమే కాదు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని, జనసేన పార్టీ అభ్యర్థిని, బీజేపీ పార్టీ అభ్యర్థిని, మూడు పార్టీల ఉమ్మడి అభ్యర్థిని. నేను మూడు పార్టీలకి కూడా సరి సమానంగా నేను బాధ్యత తీసుకోవాల్సిన బాధ్యత కూడా ఈరోజు ఆ బరువు బాధ్యతలు కూడా మనందరి మీద ఉన్నాయి, మా మీద ఉన్నాయి. అదేవిధంగా రేపు పొద్దున్న ఇల్లులు రానివ్వండి, హౌసింగ్ స్కీమ్ రానివ్వండి, సమానంగా మీకు వాళ్ళకి కలిపి సమానంగా చేస్తాం.
కలిసి ఈ రాష్ట్రాన్ని దోచుకు తింటున్న అరాచక పాలన అంతమొందించడానికి మన అధినేత పవన్ కళ్యాణ్ గారు, అలాగే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ఈ పొత్తుల నిర్ణయంగా మన అందరం గౌరవిస్తూ ఈ సభకి మీరు ఇచ్చేసినందుకు మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ పొత్తులో భాగంగా 2014లో కూడా మనం పొత్తు పెట్టుకుని అనిత గారిని మనం భారీ మెజారిటీతో గెలిపించుకున్నాం. అప్పుడు అదే దిశగా ఇప్పుడు కూడా ఉమ్మడి అభ్యర్థిగా మనకు నిలిపిన అనిత గారిని మనం ఖచ్చితంగా భారీ మెజారిటీతో గెలిపించుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరడం కోసం ఈ ముఖ్య సభ ఉద్దేశం చెప్పుకున్నాం. అప్పుడు ఎలా గెలిపించామో ఇప్పుడు కూడా అలాగే గెలిపించాలి.
అంతేగాని మీకు చిన్న విన్నపం, 2014లో మా సహకారం పూర్తిగా మీకు అందించాం. అప్పుడు కూడా చిన్న పొరపాట్లు వచ్చి మన తెలుగుదేశం పార్టీ అధిష్టానం పవన్ కళ్యాణ్ గారికి కూడా ఇక్కడ మాకు కూడా కొంచెం అవమానం జరిగింది కాబట్టి ఆ రోజు దూరం అయిపోయాం. మళ్ళీ ఇప్పటికి పవన్ కళ్యాణ్ గారు ఆదేశాలతోటి ఆయన మొన్న వైజాగ్ వచ్చి నోవాటెల్ హోటల్లో టికెట్ ఎవరికి ఇచ్చినా మాకైతే వద్దని చెప్పాము సార్, మేము మా క్యాండిడేట్ లేడని చెప్పేసి మేము క్లియర్గా ఆయనకి చెప్పాం. చెప్తే ఆయన కూడా సంతోషించారు. ఎక్కడ చూసినా బ్లాక్మెయిల్ చేసి టికెట్లు అడగడమే తప్ప వద్దన్న నిన్నే చూశాను ముందు అని చెప్పేసాను. లేదు సార్, మా క్యాండిడేట్ నిజంగా లేరు అని చెప్పబోతే ఆయన ఎంతో సంతోషించి పొత్తులో భాగంగా మీకు ఏమి ఇంతకుముందు గొడవలు ఎన్ని ఉన్నా ఈ గొడవలు కూడా మనకి ఆయన దృష్టికి తీసుకెళ్ళాం మేము గతంలో. ఇప్పుడు కూడా అవన్నీ మర్చిపోయి మనందరూ కలిసి మీరందరూ కలిసి చేస్తూనే విజయం వస్తుంది. జగన్ సైకోపాలన అంతమొందించడానికి మనం తప్పకుండా కళాలు బుజ్జి గారు అని చెప్పేసి ఆయన చెప్పడం, మెగా ఫ్యామిలీ తోటే పూర్వం నుంచి 2007 నుంచి మేము ప్రయాణం చేస్తున్నాం కాబట్టి ఆయన మాటలు మేము ఎప్పుడూ శిరసావిస్తాం. ఎప్పుడూ తోచా తప్పకుండా మెగా ఫ్యామిలీ ఏ మాట చెప్తే ఆ మాట కట్టుబడి ఉంటామని సభాముఖంగా మీ అందరికీ తెలుసు. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాం. అలాగే గతంలో జరిగిన పొరపాట్లు జరగకూడదని చెప్పేసి అంతగారికి ఇంతకుముందు నన్ను కలిసినప్పుడు మేము అందరూ వాళ్ళందరి సమస్యలు, మండల ప్రెసిడెంట్ అందరి సమస్యల్లో మేము చెప్పడం జరిగింది. అప్పుడు ఏదో చిన్న కొత్త అనుభవం లేదు, కొత్తగా ఉండడం వలన అలా జరిగింది. ఈసారి అలా జరగదన్నారు. అలాగే మేము ఆత్మీయ సమావేశం పెడతామండి. మా కేడర్ 4 మండలాల కేడర్ కూడా రేపు మీ కేడర్తో పాటు సమానంగా ప్రయారిటీ ఇవ్వాలని చెప్పేసి నేను ఆ రోజు చెప్పాను. అలాగే అన్న తప్పకుండా చేద్దాం, అప్పుడు ఏదో కొంచెం రాజకీయం కొత్త కాబట్టి అయిపోయింది, ఇప్పుడు అలా కాదు, మీరు మీటింగ్ పెట్టండి, మీ అందరి సమస్యలనే నేను చెప్తానని చెప్పేసి అనడం వలన ఈ సభని ఈ రోజు పెట్టడం జరిగింది. అలాగే.